ఇక వివరాల్లోకి వెళ్తే, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు స్వచ్ఛ భారత్లో భాగంగా మన ఏలూరు మన పరిశుభ్రత అనే కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఏలూరు పట్టణ సుందరీకరణలో భాగంగా ఆదివారం ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య, జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్, జిల్లా జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డి, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబులతో పాటు పలువురు వాలంటీర్లు, సుమారు యాభై మంది పోలీస్ సిబ్బంది కలిసి ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్ నుంచి ఉన్న డివైడర్ నుండి ఏలూరు జిల్లా ప్రజా పరిషత్ ఆఫీస్ వద్ద వరకు ఉన్నటువంటి డివైడర్లను సుందరీకరణలో భాగంగా పెయింటింగ్ కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి మాట్లాడుతూ మన ఏలూరు మన పరిశుభ్రతకు సంబంధించే కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని చెప్పారు. జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ మన నగరం మన ఆస్తి అనే సామాజిక స్పృహతో ఏలూరు నగరాభివృద్ధి సుందరీకరణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ మాట్లాడుతూ పరిశుభ్రమైనటువంటి నగరంగా ఏలూరును తీర్చిదిద్దేందుకు ఇటువంటి సుందరీకరణమైనటువంటి కార్యక్రమంలో పాలు పంచుకోవడం చాలా ఆనందదాయకంగా ఉందని అన్నారు. జిల్లా జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డి మాట్లాడుతూ పారిశుధ్య నిర్వహణ, చెత్త శుద్ధి పనుల్లో దేశానికే ఏలూరు నగరం ఆదర్శంగా నిలిచేలా ప్రతి ఒక్కరూ పాటుపడాలని అన్నారు. పలువురు విచ్చలవిడిగా అనధికార హోర్డింగ్లు, ఫ్లెక్సీలు, డిజిటల్ బ్యానర్లతో నగర అందాన్ని చెడగొడుతున్నారని, అటువంటి చర్యలకు పాల్పడే వారిపై పంతొమ్మిది వందల తొంభై ఏడు యాక్ట్ ప్రకారం నగర సుందరీకరణకు ఆటంకం కలిగించే వారిపై నగరపాలక సంస్థ పోలీసు వారు చర్యలు తీసుకుంటారని స్పష్టం చేశారు. కార్యక్రమంలో Eluru D S P Shravan Kumar, Eluru three town inspector Koteswararao, Eluru traffic inspector Lakshmanarao, ఇడా డీఈఈ ఎన్ రామారావు, సిబ్బంది భూషణం, శ్రీకాంత్, పాండురంగారావు, ఏలూరు నగరపాలక సంస్థ manager C H V Murthy, D E E Tatabbai, Sambasivarao, Rajesh, sanitary ఇన్స్పెక్టర్లు ఏడుకొండలు, స్టీవెన్ రాజు, ఎస్ఐలు మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఎవరైనా వ్యాపారం చేసుకునే వాళ్ళు కానీ, ఎవరైనా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కానీ వాళ్ళ పరిశుభ్రాలను శుభ్రంగా ఉన్నించుకుంటూ కూడా నగరాన్ని సుందరీకరణగా వచ్చే వాళ్ళకి బాగా కనిపించేటట్టుగా అందరూ కూడా ఎవరి బాధ్యతలు వాళ్ళు తీసుకోవాలి. అలాగే నగరంలో గోడల మీద మేమందరం కూడా కార్పొరేషన్ ఆధ్వర్యంలో పెయింట్లు వేస్తున్నప్పుడు మరి వెంటనే ఒక నెలలాటికి అనేక మంది పోస్టర్లో వాళ్ళు వాళ్ళ రాతలు రాస్తున్నారు. ఎవరైతే ఆ రాతలు రాసేవాళ్ళు కానీ ఎవరైతే పోస్టర్లు అతికిస్తున్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోమని చెప్పి మేము ఎస్పీ గారికి చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఈ సుందరీకరణలో భాగంగా అందరికీ కూడా తెలియపరచాలన్న ఉద్దేశంతోనే మేమందరం కూడా పార్టిసిపేషన్ జరిగింది. మరి అందరూ కూడా దీంట్లో భాగస్వామ్యాలని తప్పనిసరిగా కోరుకోవడం జరుగుతుంది.
అందరూ పార్టిసిపేట్ చేయాలి. ఇది అందరూ ప్రాపర్టీ అండ్ ఇది సెక్యూర్ చేసి సేవ్ చేయడానికి రెస్పాన్సిబిలిటీ కూడా మా అందరికీ ఉన్నదని చెప్పడానికి మా అందరూ ఈరోజు వచ్చాము. ఈ just one of the lot of programs you're planning under this project. So beautification చేయాలి, క్లీన్గా స్వచ్ఛ ఏలూరుగా మార్చాలని కూడా మొన్న చాలా ప్రోగ్రాంలు మనం మొదలు పెట్టడం జరిగింది. సో అందులో భాగంగా ఇది ఇట్లానే కంటిన్యూ అవుతుంది. మన చెప్పినట్టు, మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఖచ్చితంగా నెక్స్ట్ టైం ఎవరైనా ఇలాంటి గార్బేజ్ పెట్టడము, లిటరింగ్ చేయడము, అది కాకుండా ఇలాంటి పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ చేయడం, పెయింటింగ్ పైన మళ్ళీ ఏదైనా రాయడం ఉంటే ఖచ్చితంగా స్ట్రిక్ట్ పనిష్మెంట్ తీసుకుంటాము. ఆయన చేతిలోనే మళ్ళీ పెయింటింగ్ కూడా చేపిస్తాము. సో ఇది అందరికీ ఒక వార్నింగ్గా చెప్తాము. ఇంకా what are going to whatever structure we're going to develop or create, అవే మనం ఓనప్ చేసుకొని దయచేసి అందరూ పార్టిసిపేట్ చేయండి. Thank you very much.
చాలా ప్రశాంతమైన నగరం, చాలా అందమైన నగరము హేలాపురి. దాంట్లో మనము అందరం పార్టిసిపేట్ చేసి కలెక్టర్ గారు చెప్పినట్లు, ఎమ్మెల్యే గారు చెప్పినట్లు, జాయింట్ కలెక్టర్ గారు చెప్పినట్లు చాలా బాగా సుందరీకరణ చేసుకోవాలి. బట్ చేసుకోవడం అనేది సులభం, ప్రతిసారి చేసుకున్న దాన్ని కాపాడుకోవడం ఇంపార్టెంట్. కాపాడుకొని మనం చేసుకుంటూ పోతే మొత్తం నగరం మనం సుందరీకరణ చేసుకోవచ్చు. అలా కాకుండా దాన్ని ఎవరైనా ట్యాంపర్ చేసినట్లు ఇంకో ఇంకో రకంగా బాధ్యత లేకుండా ప్రవర్తిస్తే ఖచ్చితంగా చట్టపరంగా గట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రిమాండ్ చేయడం కూడా, పంపించడానికి జడ్జెస్ ముందు ప్రొడ్యూస్ కూడా చేస్తాము. ఈ పబ్లిక్ అసెట్స్ని డిఫేస్ చేయడానికి ఎవరికీ అధికారం లేదు. ఇంకా మనం జపాన్ లాంటి నగరాలు చూస్తే వాళ్ళు ఎక్కడికైనా పోతే అక్కడ ఉన్న చెత్తను కూడా ఒక కవర్లో వేసుకొని క్లీన్ చేసుకొని పోతారు. అట్లాంటి బాధ్యతగా మనం వస్తే మన సిటీ బాగుంటుంది, మన పిల్లలు కూడా మంచి నేర్చుకుంటారు, ట్రాఫిక్ బాగుంటుంది. అన్ని రకాలుగా కూడా ఏలూరుని దేశంలోనే నెంబర్ వన్ సిటీ లాగా రావాలని, ఈ స్వచ్ఛ భారత్ ర్యాంకింగ్స్లో కూడా నెంబర్ వన్ రావాలని నేను కోరుకుంటున్నాను. దానికి అధికారులు, ప్రజాప్రతినిధులు చేస్తే సరిపోరు, మన ప్రజలందరూ కూడా పార్టిసిపేట్ చేస్తేనే అది వస్తుంది. పోలీస్ పూర్తి సహకారం మేము అందిస్తాం.
ఈ ప్రోగ్రామ్ అసలు ఎందుకు స్టార్ట్ చేసామంటే, మీరు ఎక్కడన్నా చూడండి, అన్ని అన్ఆథరైజ్డ్ స్టిక్కర్స్ ఉంటాయి. దాన్ని ఆపాలంటే రెండు వేస్ ఉంటాయి. ఒకటి మనం ఫైన్లు వేసేసి వాళ్ళని జైల్లో వేసేసి అన్నీ చేయొచ్చు. కానీ అది ఎట్లా అంటే పైనుంచి వచ్చిన ఒకటి ఆర్డర్ లాంటిది. కానీ సెకండ్ వచ్చి మనమే మన సిటీకి పెయింట్ వేసినా, క్లీన్ చేసినా, నెక్స్ట్ టైం అక్కడ ఉమ్మాలన్నా, చెత్త వేయాలన్నా, స్టిక్కర్ అంటియాలన్నా ఒక భయం ఉంటుంది, ఒక ప్రేమ ఉంటుంది మనకి సిటీ అంటే. సో అందుకోసమని ఇది స్టార్ట్ చేసాము. మీ ఫోన్ నెంబరే దానిలో ఉంటుంది, మీ అడ్రస్సే దానిలో ఉంటుంది. సో ఎస్పీ గారు కానివ్వండి, కమిషనర్ సైడ్ నుంచి కానివ్వండి, we'll track you and put fines. So ఇట్లాంటివన్నీ ఆపాలని కోరుకుంటున్నాం. Thank you.
మరి ఈ రోజున మన ఏలూరు కార్యక్రమానికి గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు, గౌరవ జాయింట్ కలెక్టర్ గారు, అట్లాగే గౌరవ శాసనసభ్యులు బడేటి చంటి గారు, మేమందరం కూడా పాల్గొని మరి స్థానిక ఫైర్ స్టేషన్ సెంటర్ నుంచి కూడా డివైడర్ల మీద పెయింట్లు వేసేటువంటి కార్యక్రమం. మరి ఈ కార్యక్రమాన్ని చేసేటువంటి ముఖ్య ఉద్దేశం మన గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు వీళ్ళందరూ చెప్పడం జరిగింది. మరి లక్షల లక్షలు ఖర్చు పెట్టి ఏలూరుని బ్యూటిఫికేషన్ చేసే విధంగా గౌరవ శాసనసభ్యుల వారు, గౌరవ మేయర్ గారి ఆదేశాల మేరకు బ్యూటిఫికేషన్ చేస్తుంటే ఇది నగర ప్రజలు అట్లాగే కొంతమంది మరి ఎక్కడ డస్ట్ అక్కడ తీయకుండా మరి ఇంకా వేరే రకంగా కూడా డిస్టర్బ్ చేయడానికి, పాడు చేయడానికి చేస్తున్నారు. ప్రజలందరూ కూడా గమనించాలి. ఇది ప్రజల సొమ్ము పెట్టి చేస్తున్నటువంటి డెవలప్మెంట్ని దయచేసి ఎవరూ పాడు చేయొద్దని చెప్పి తెలియజేసుకుంటూ ఏలూరుని స్వచ్ఛ ఏలూరుగా ఉంచాలని చెప్పి మా యొక్క ఉద్దేశం.